శ్రీనాథ మహాకవి రచించిన శృంగార నైషధంలో నలభై ఏడవ పద్యం. అలయక అధీతి బోధములు నాచరణంబు ప్రచారణంబు నాగలుగునుపాధి భేదముల గాఢమతిన్ నిగమాదులైన విద్యలు పదునాలుగింటికి నతండొనరించె చతుర్దశత్వముం తెలియగలేము కారణము దీనికి నెమ్మెయి చర్చ చేసినన్. నలమహారాజు పద్నాలుగు విద్యల్ని బాగా తెలుసుకున్నాడు అని చెప్పటానికి చమత్కారంగా అందుకు కారణమేమిటో మనం తెలుసుకోలేము అని శ్రీనాథ మహాకవి చెబుతున్నాడు. పద్నాలుగు విద్యలు ఏంటండి? పురాణం, న్యాయశాస్త్రం, ధర్మశాస్త్రం, మీమాంస, ఆరు అంగాలతో కూడినటువంటి వేదాలు, ఇవన్నీ కలిపి మొత్తం పద్నాలుగు విద్యలు. ఈ పద్నాలుగు విద్యలు నలమహారాజు చక్కగా నేర్చుకుని లోకంలో వ్యాపింపచేశాడు అని విరోధాభాసాలంకారంలో దానికి కారణం మనం తెలుసుకోలేము, తెలుసుకోలేమా అనే కాకువుని కూడా ఇక్కడ ప్రయోగిస్తూ శ్రీనాథ మహాకవి అందమైనటువంటి ఈ పద్యం రాశాడు. స్వస్తి.